Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం కావాలంటే కాళ్ళు కదపాల్సిందే. ఎందుకు ఎలా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్రలో జనంలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. జిల్లాల పర్యటన కంటే కూడా పాదయాత్రతోనే మరొకసారి అధికారంలోకి రావచ్చని కూడా జగన్ గట్టిగానే నమ్ముతున్నారని కూడా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఏడులో జగన్ పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమవుతుందని కూడా కొన్ని మీడియాలో ఇప్పటికే వార్తలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ జగన్ పాదయాత్ర పైన మాత్రం అధికారిక ప్రకటన వైసీపీ నుంచి కూడా ఇంకా రాలేదు. జగన్ కూడా ఎక్కడా పాదయాత్ర విషయాన్ని ప్రకటించలేదు. మరోసారి పాదయాత్ర చేస్తే పార్టీలో బలోపేతం చేయడంతో పాటుగా విజయాన్ని కూడా అందుకోవచ్చు అనేసి కూడా జగన్ అయితే గట్టిగానే భావిస్తున్నారట. కానీ రెండోసారి పాదయాత్రకు ఏ మేరకు అంటే ఏ మేరకు కూడా ఇక్కడ వర్కౌట్ అవుతుందనే దానిపైన కూడా అనేకమైనటువంటి సందేహాలు వ్యక్తం అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయితే అంటే ముందు జరిగినటువంటి పాదయాత్ర వల్లనే తాను అధికారంలోకి వచ్చానని కూడా జగన్ భావిస్తున్నారు. అందులో నిజం కూడా లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మండుటెండల్లోనూ వర్షాల్లోనూ యాత్రను ఆపకుండా చేయడంతోనే ప్రజలు పార్టీకి కనెక్ట్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అందుకే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయని కూడా వైసీపీ నేతలు కూడా పలు సందర్భాల్లో అభిప్రాయం అయితే వ్యక్తం చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా నారా లోకేష్ జరిపినటువంటి యువగళం పాదయాత్రతోనే కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాయని కూడా వాదనలు కూడా అంతా చాలా బలంగానే వినిపిస్తున్నాయి. అంతకు మునుపు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా చంద్రబాబు విజయం సాధించడానికి మీకోసం పాదయాత్ర అనే అనేది కూడా అంతే నిజం. ఇలా పాదయాత్రలకు విజయానికి దగ్గరగా బాటలు వేస్తుండడం దానిపైన జగన్ దృష్టి పెట్టినట్టుగా చెప్పుకోవచ్చు. మరి కనెక్ట్ అవుతారా పాదయాత్ర ద్వారా ఆయనతోనే ప్రజలు సులువుగా వెళ్ళగలుగుతారా అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. మరి వారిని కలుసుకోవడంతో పాటుగా నేరుగా కనెక్ట్ అయ్యే వారితో కూడా ఇక్కడ ఇంటరాక్ట్ అయితే వచ్చేటువంటి ఫలితం వేరే లెవెల్గా ఉంటుందని కూడా జగన్ అంటే జగన్ అయితే భావిస్తున్నారు. కొత్త నాయకత్వాన్ని కూడా ఎంపిక చేసుకోవడానికి పాదయాత్ర అనేది కూడా ఉపయోగపడుతుందని కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇచ్చినటువంటి హామీలతో అంటే జాప్యం చేయడంతో పాటుగా కొన్నిటిని అమలు చేయలేకపోవడం, ఇచ్చినటువంటి మాట తప్పిందని గ్రామ స్థాయిలో తీసుకెళ్ళడానికి ఈ పాదయాత్ర అనేది బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే పాదయాత్ర ఒకటే మార్గం అని కూడా జగన్ నిర్ణయించుకున్నారని కూడా తెలుస్తుంది. దీనివల్ల తాను కోల్పోయినటువంటి ఇమేజ్ని మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం అయితే అంచనాలు వేస్తున్నాయట. మరి జమిలీ ఎన్నికల నేపథ్యంలో కూడా ప్రస్తుతం దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే జమిలీ ఎన్నికలు రావడం ఖాయంగా కనిపిస్తుంది. అందుకే రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర మొదలుపెట్టి పది నెలలు ముగించేలా ప్లాన్ చేసుకోవాలని కూడా భావిస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందనేసి కూడా అంచనాలు అయితే వేసుకునే ఇక్కడ ఆ విధంగానే ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈసారి ఇచ్చాపురం నుండి కూడా కడప వరకు పాదయాత్ర చేయాలని కూడా నిర్ణయించుకున్నారట. దీనికి సంబంధించి కూడా వార్తలు అయితే సామాజిక మాధ్యమాల్లో వినిపిస్తున్నాయి. మరి ఈ ఏడాదికి ప్రభుత్వ వ్యతిరేకతను పెరుగుతుందా, అప్పుడు పాదయాత్ర చేస్తే ఫలితం ఉంటుందనేసి కూడా ఇక్కడ జగన్ తన ముఖ్యమైనటువంటి సన్నిహితుల వద్ద కూడా అన్నట్టయితే చెప్తున్నారు. అందుకే జిల్లాల పర్యటనను వాయిదా వేస్తూ వస్తున్నారని కూడా ఒక వాదన అయితే ఇక్కడ చాలా బలంగా వినిపిస్తుంది. అయితే దీనిపైన ఇంకా అధికారికమైనటువంటి ప్రకటన రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇందులో నిజా నిజాలు తెలియాలంటే జగన్ అధికారంలోకి వచ్చాక, అంటే జగన్ అధికారంలోకి రావడానికి ఈయన అధికారికంగా ఈ విషయాన్ని, పాదయాత్ర విషయాన్ని ప్రకటించేదాకా మనం దీనికి సంబంధించి ఏమీ కూడా చెప్పలేం. మరి జగన్మోహన్ రెడ్డి నిజంగా అధికారంలోకి రావాలంటే గతంలో పాదయాత్ర చేస్తే ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చారో అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చేస్తారా లేదనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.